నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సరిహద్దులు దాటుతూ ఉన్న ఒక కువైటీ పౌరుణ్ణి కస్టమ్స్ అధికారులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ పౌరుడు అమెరికాలో తయారైన వాహనాన్ని నడుపుతూ సౌదీ అరేబియాలోకి ప్రవేశించడానికి సిద్ధమవుతూ ఉండగా నువైసీబ్ వద్ద ఆగాడు. నువైసీబ్ సరిహద్దు ఏదైతే ఉందో సౌదీ అరేబియాలోకి ప్రవేశించడానికి కువైట్ మరియు సౌదీ అరేబియా మధ్య ఒక సరిహద్దు అన్నమాట. నువైసీబ్ దాటిన తర్వాత, సరిహద్దు దాటిన తర్వాత అతడైతే సౌదీ అరేబియాలోకి ప్రవేశిస్తాడు. అలాగే అతను తనిఖీల సమయంలో భయం భయంగా మరియు భయాందోళనకు గురవుతూ ఉన్నట్లు అధికారులైతే గమనించడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క వాహనాన్ని అధునాతన తనిఖీల పరికరాలతో తనిఖీ చేయడం జరిగింది. అలాగే యొక్క కారు బాడీలో దాచిన కంపార్ట్మెంట్లలో మనం చూసుకుంటే మాన్యువల్ సోదాలో సిగరెట్ కట్టన్లను రహస్యంగా నిల్వ చేయబడ్డాయని చెప్పేసి, అంటే అతడు అక్రమంగా సిగరెట్ ప్యాకెట్లను సౌదీ అరేబియాలోకి తరలిస్తూ ఉన్నాడని చెప్పేసి అధికారులు కనుగొనడం జరిగింది. కాబట్టి కువైట్ నుంచి ఎవరైనా సరే కానీ ఇతర దేశాలకు వెళ్ళేవారు నిషేధిత పదార్థాలు ఎవరు తీసుకువెళ్ళవద్దని చెప్పేసి అధికారులు తెలిపారు. ప్రస్తుతం ఆ యొక్క కువైటీ పౌరుడి పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.